నమస్తే, నేను Roja. Welcome to special debate. తీరు మారడం లేదు, సుంకాల సునామీ ఆగటం లేదు. అదే ఎవ్వారం, అదే పంథ. అమెరికా ప్రెసిడెంట్ ఇండియాపై టారిఫ్ వార్ కంటిన్యూ చేస్తున్నారు. తాజాగా మరో బాంబు పేల్చి భారతీయులను భయాందోళనకు గురి చేస్తున్నారు. రెండోసారి అధికారం చేపట్టినప్పటి నుంచి ఇతర దేశాలపై సుంకాల మోత మోగిస్తున్న ట్రంప్ తగ్గేదేలే అంటున్నారు. ఇండియాపై సుంకాల పెంపు విల్లును ఎక్కుపెడుతున్నారు. దోస్తు మేరా దోస్త్ అంటూనే దడ పుట్టిస్తున్నాడు. యుక్రెయిన్లో యుద్ధం ముగించేందుకు ట్రంప్ మరో కీలక నిర్ణయం తీసుకున్నాడు. రష్యాపై ఒత్తిడి పెంచేందుకు ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇందులో భాగంగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే భారత్, చైనాలపై సుంకాలను ఐదు వందల శాతం పెంచేందుకు సుముఖత వ్యక్తం చేశారు. దీనిపై Republican senator Lindsey Graham X వేదికగా పెట్టిన పోస్ట్ ఆందోళన రేకెత్తిస్తోంది. రష్యా చమురు కొనుగోలుదారుల్లో చైనా మొదటి స్థానంలో ఉండగా భారత్ రెండో స్థానంలో ఉంది. చమురు కొనుగోళ్లపై ట్రంప్ మొదటి నుంచి ఆగ్రహంతో ఉన్నారు. రష్యా నుంచి చమురు కొని యుక్రెయిన్లో పుతిన్ చేస్తోన్న రక్తపాతానికి భారత్, చైనా, బ్రెజిల్ పరోక్షంగా నిధులు సమకూరుస్తున్నాయని గ్రాహం ఆరోపించారు. ఇకపై ఆ దేశాలు మాస్కో చమురు కొనుగోలు చేయకుండా తాము ప్రవేశపెట్టే బిల్లు అడ్డుకుంటుందన్నారు. వచ్చే వారం ఓటింగ్ జరగనుంది. యుద్ధం ఆపేందుకు సిద్ధమంటూ పుతిన్ మాటలు చెబుతూనే అమాయకులను చంపుతున్నారని గ్రాహం మండిపడ్డారు. రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇండియాపై సుంకాల మోత మోగిస్తున్నాడు ట్రంప్. ఇరవై ఐదు శాతం ప్రతీకార సుంకాలు, రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటోందన్న సాకుతో మరో ఇరవై ఐదు శాతం, మొత్తం ఇండియాపై యాభై శాతం ట్రేడ్ టారిఫ్స్ విధించాడు. అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడాయన్నది పెద్దల మాట. లేని దానికోసం కక్కుర్తి పడే వాళ్ళని చూసి సామెతను చెప్తూ ఉంటారు. ఆ నానుడి డొనాల్డ్ ట్రంప్కు అచ్చం అతికినట్టే ఉంటుంది. ఎందుకంటే సుంకాలను విధిస్తే అమెరికాకు సంపద వెల్లువలా వస్తాయని ప్రెసిడెంట్ అంచనా. అమెరికన్లకు స్వర్ణయుగం వస్తుందని నమ్మబలికాడు. ప్రపంచ దేశాలపై సుంకాలతో విరుచుకుపడ్డాడు. కానీ ట్రంప్ టారిఫ్స్ బ్యాక్ ఫైర్ అవుతున్నాయి. అమెరికన్ల జేబులను గుల్ల చేస్తున్నాయి. ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. అయినా తగ్గేదేలే అంటున్నారు అగ్రరాజ్యాధినేత.
ఇక ట్రంప్ టారిఫ్స్ వార్పై మాట్లాడడానికి, పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం పుల్లారావు గారు. సో పుల్లారావు గారు, ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఈ Sanctioning Russia Act of twenty twenty five ఈ బిల్ ఏంటంటారు? రష్యా నుంచి చమురు, గ్యాస్, యురేనియం కొనేటువంటి దేశాలపైన సెకండరీ శాంక్షన్స్ ఎలా వర్తిస్తాయంటారు?
Hello, Trump Trump సంబంధం లేదు.
Yes sir.
నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను. యాంకర్ గారు కొద్దిగా పొరపాటున అడ్రస్ చేశారేమో అంటానికి, కానీ ట్రంప్కి ఏం సంబంధం లేదు.
అంటే గ్రాహం చెప్పాడు కానీ ట్రంప్ కన్సర్న్ లేకుండానే ఆయన ట్వీట్ చేస్తాడా?
అది కాదు, ఆ గ్రా ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నది రెండు సంవత్సరాలు బట్టి. లిండ్సే గ్రాహం రిపబ్లికన్ పార్టీ చాలా పెద్ద నేత, ముప్పై సంవత్సరాలు బట్టి సెనేటర్. మైక్ బ్లూమెంథాల్ అనే ఆయన డెమోక్రాటిక్, ఎప్పటి నుంచో జరుగుతుంది. రష్యాను కంట్రోల్ చేయాలంటే ఆయిల్ అమ్మకూడదు కొత్త కాదు. గత రెండు సంవత్సరాలు బట్టి మూడు సంవత్సరాలు బట్టి జరుగుతూ ఉన్నది. ఒక రెండు నెలలు బట్టి ఈ బిల్లు తీసుకొస్తే కానీ రష్యా లొంగదు వచ్చారు. దాంట్లో వచ్చింది ఏంటంటే ఈ గత నెలలో ఎందుకు ఈ స్పీడ్ వచ్చింది? స్పీడ్ ఎందుకు వచ్చిందంటే యుక్రెయిన్ అన్నీ ఒప్పుకున్నది, ఆ భూమి పోవటానికి ఒప్పుకున్నది, ఎలక్షన్ పెడతానికి ఒప్పుకున్నది, నాటో జాయిన్ అవ్వకుండా ఒప్పుకున్నది, ఏ సైన్యాన్ని కూడా మెయింటైన్ చేయనని ఒప్పుకున్నది, అన్నీ ఒప్పుకున్నా ఇంకా రష్యా రావట్లేదు. స్పీడప్ అయిపోయింది. ఆ బిల్లు వల్ల భారతదేశం మీద ఫోకస్ కాదే. ట్రంప్ దగ్గరికి వెళ్ళారు అనామతి తీసుకోవటానికి, చెప్పటానికి. ట్రంప్ ఓకే అన్నాడు. అంటే ఐదు వందల శాతం వేస్తారు లేదా ఐదు వందల శాతం వరకు వేయటానికి. దెర్ఫోర్ ఇదంతా డేంజరస్ బిల్ ఏం కాదు. భారతదేశం మీద వేయాలి, బ్రెజిల్ మీద వేయాలి, చైనా మీద వేయాలి, టర్కీ మీద వేయాలి, జపాన్ కూడా కొంటుంది ఆయిల్. పక్కన ఉన్న జపాన్ రష్యా నుంచి చాలా దగ్గరని పక్కన. సో అందువల్ల ఇవన్నీ చూస్తే మనం ఏదో పెద్ద డేంజర్ వచ్చేసింది. ఫైవ్ హండ్రెడ్ శాతం వరకు అంటే అసలు వ్యాపారమే ఉండదు. జ్ఞాపకం పెట్టుకోండి, యాభై డెబ్బై ఐదు శాతం దాటాక ఇంకా వ్యాపారాలు ఉండవు. అది ఎంబార్గోస్ అంటారు, ట్రేడ్ బ్రేక్ డౌన్ అంటారు. అమెరికా ఈవేళ క్యూబాతో, వెనజువెలాతో, ఇరాన్తో వ్యాపారమే చేయట్లేదు. అలాంటి పరిస్థితి అమెరికా కూడా కష్టం కదా. సో చూడాలి, తప్పు కూడా కాదు, ఎందుకంటే రష్యా కూడా ఆలోచించుకుంటారు. రష్యా రష్యా పీస్ వస్తే మనకు లాభం ఏంటని మీరు అడిగితే, భారతదేశానికి ఒక వారం రోజుల క్రితం జనవరి మూడవ తారీఖున వెనజువెలా గవర్నమెంట్ పోయాక చాలామంది అయ్యో ప్రజాస్వామ్యం ఏదేదో అన్నారు. కానీ ఆయిల్ ప్రైస్ పడిపోయింది కదా, పది డాలర్లు పడింది అనుకుంటా, పదిహేను డాలర్లు బ్యారెల్.
ఇది కూడా వాళ్ళు రష్యా యుద్ధం ఆగిపోతే ఇంకా పడిపోతుంది, ఇంకా పడిపోతుంది. సో భారతదేశం ఎదురు చూడాలి. భారతదేశం దీని గురించి ఏం బాధపడకూడదు. ఇది జరిగే పని కాదు అంత ట్యాక్స్ వేయటం, కానీ ఒక బెదిరింపు, రష్యాకి బెదిరింపు. ఇంత ట్యాక్స్ వేస్తారు, ఇలా ఇండియా చిన్న చిన్న చైనా కొంటా పోతుంది అనుకోండి, మీ ఇండియా కొంటాం మానేస్తుంది, ఆయిల్ కొంటాం మానేస్తారని ఫీలింగ్ వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇది ఈవేళ అది భారతదేశం ఏం భయపడే పరిస్థితి మాత్రం కాదు. చూడాలి ఏమవుతుందో చూడాలి.
ఈ Senator Lindsey Graham and Richard Blumenthal ఈ బిల్లు రూపొందించారు. అంటే వీళ్ళ ఈ బిల్లు రూపొందించడం వెనక రాజకీయ ఉద్దేశం ఏంటంటారు? భారత్, చైనా, బ్రెజిల్నే ఎస్పెషల్లీ టార్గెట్ చేయడం వెనక రీజన్ ఏంటి అంటారు?
అది భారత చైనా ప్రజలే కాదే, ఉదాహరణగా చెప్పారు. ఇంక ఏ దేశం కొన్నా వాళ్ళ మీద, ఏ దేశం అది ప్రెసిడెంట్కి హక్కు ఇస్తున్నారు. ఐదు వందల శాతం వరకు ఆయన వేయొచ్చు, హక్కు ఇస్తున్నారు. కానీ ఎందుకంటే దీంట్లో వెనకాల ఒక పెద్ద ప్రాబ్లం ఉన్నది. ఇప్పటి వరకు ట్రంప్ వేసిన టారిఫ్లు ఇలీగల్ అని వచ్చి సుప్రీంకోర్టులో ఇంకా ఫైట్ జరుగుతుంది. ఈ వేళ రేపు మాపు అసలు ట్రంప్ వేయొచ్చా టారిఫ్స్ అని వస్తుంది. అధికారం లేదు కదా, వాళ్ళ పార్లమెంటే ట్యాక్స్ వేయటానికి పార్లమెంట్కే పరిమితి కదా, అది కూడా జరుగుతుంది. సో ఈ బిల్లు పాస్ చేసి బెదిరించడానికి, రష్యాను బెదిరించడానికి, ఇది బెదిరింపు అయిపోతుందా రష్యా అంటే చాలా వరకు అవ్వచ్చు, చాలా వరకు అవ్వచ్చు రష్యా. ఎందుకంటే అలసిపోయి ఉన్నది, ఇంకా దెబ్బ తగిలితే ఇంకా ఏం చేస్తామని ఉన్నది. ఈ బిల్లు వల్ల ఇండైరెక్ట్గా చూస్తే రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగితే భారతదేశానికి మంచిదే చెడ్డదా? మంచిది కదా తప్పకుండా. సో నేను ఎదురు చూస్తున్నా, ఇది బెదిరింపు అంతే. ఆ బెదిరింపు ఎంతవరకు పాటిస్తారు, చేస్తారు. చైనా మీద వేయలేరు, చైనా మీద వేస్తే లెక్కలేరు. ఎందుకంటే చైనా నుంచి అమెరికా దిగుమతులు లేకపోతే ఆ ఇండస్ట్రీ లేదు, ఏమీ లేదు, ఫినిష్ అయిపోతుంది. చైనా నుంచి రేర్ ఎర్త్ మినరల్స్ అని ఉన్నది కదా, rare earth minerals magnets China చేస్తుంది, మేము ఆఫ్ చేస్తాం అంటున్నారు. ఆఫ్ చేస్తే అమెరికా ఆగిపోతుంది. సో అవన్నీ జరగవు, భారతదేశం తప్పుకుంటుంది అంతే. అది కూడా మనం ఆల్రెడీ నాకు అర్థమైనటువంటి గత మూడు నెలల బట్టి పుతిన్తో భారతదేశం మేము మెల్లమెల్లిగా తగ్గించుకుంటాం, ఇది ఇంపాసిబుల్. లేకపోతే చాలా వరకు రష్యన్ పర్చేసెస్ తగ్గిపోయినాయి కదా. ఎప్పుడైతే వెనజువేలా ఆయిల్ మార్కెట్లోకి వస్తుంది అని వచ్చిందో ఆయిల్ ధర పడిపోయింది. రష్యా అమ్మే ధర కంటే మనకు మార్కెట్లో తక్కువకు వస్తుంది. మనం రష్యా నుంచి ఎందుకు ఆయిల్ కొన్నాం? రష్యా స్నేహం కోసం కాదే, మార్కెట్ కంటే ఇరవై శాతం, ముప్పై శాతం, నలభై శాతం తక్కువ ఆఫర్ చేసేది కాబట్టి కొన్నాం. గత ఎకనామిక్స్ కాబట్టి ఇది ప్రస్తుతం మీరు అడిగిన దానికి అంతవరకు రాదేమో అనుకుంటున్నా. ఐదు వందల శాతం వేసేసి చైనా మీద అయిపోతే రష్యాకి ఏమి ఇబ్బంది లేదు, చైనా కొనుక్కుంటా పోతుంది, రష్యా రష్యా అమ్ముతుంది. చైనా మీద వేయగలరా లేదా? అసలు నేను అడగవలసిన ప్రశ్న ఏంటంటే చైనా మీద ఐదు వందలు వేయకుండా మిగతా దేశాల మీద వేస్తే ఏం లాభం లేదు, ఈ బిల్లు సున్నా.
అది ఎగ్జాక్ట్లీ చైనా.
అంతా చైనా కూడా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ అని.
ఆ చైనాకి లెక్కే లేదు, లెక్కే లేదు. ఎందుకంటే చైనీస్ పరిస్థితి అలా. చైనా అమెరికాకి ఫ్యాక్టరీ. ఏ వస్తువు తయారు చేసినా చైనా నుంచే రావాలి. ఇనుము రావాలి అక్కడి నుంచి, సోలార్ ఎనర్జీ రావాలి, ఫోన్లు అక్కడి నుంచే రావాలి, అంతా అక్కడి నుంచే రావాలి. రేర్ ఎర్త్ మినరల్స్, ఆయుధం ఆయుధాలు ఏదో ఉన్న తెలుగు ఎక్స్ట్రాక్ట్ వర్డ్ నాకు మైండ్లోకి రావట్లేదు. ఆ మినరల్స్ చైనా ఒక్కటే ఎక్స్పోర్ట్ చేస్తారు నైంటీ పర్సెంట్. ఆ మినరల్స్ గురించి ట్రంప్ లొంగిపోయాడు చైనా ముందు. సో ఈ ఐదు వందల శాతం చెత్త టారిఫ్ చైనా మీద అయిపోతే రష్యా నుంచి కొనుక్కుంటారు. ఇవాళ కూడా రష్యా ఆయిల్ చైనా అరవై శాతం రష్యా ప్రొడ్యూస్ చేసింది కొనుక్కుంటాను. ఇక రష్యాకి దెబ్బ ఏమున్నది? సో ఇది ఒక సెల్ఫ్ డిఫీటింగ్ బిల్, దానికి అదే ఓడిపోతుంది ఈ బిల్,
సరే, ఇన్ కేసు బిల్ అంటూ పాస్ అయితే యూనిఫామ్గా అన్ని కంట్రీస్కి కూడా అది అమలు అవుతుంది కదా, ఎక్స్క్లూడ్ చేసి చేసే ఛాన్స్ కూడా ఉంటుందా?
దానికి అదే పనిచేయదు. ఏం లేదు, ఏమీ లేదు. నో పవర్ ఇచ్చే ప్రెసిడెంట్కి అంతవరకు వెయిట్. పవర్ ఇచ్చారు ప్రెసిడెంట్ వాడుకుంటారా వద్దా, పవర్ ఆయన ఇష్టం.
ఓ
ఓ అది దీంట్లో చాలా మలుపులు ఉన్నాయి. చాలా
సో చైనా చైనాని ఎక్స్క్లూడ్ చేసి భారత్, బ్రెజిల్ వీటిపైన కూడా వేసేటువంటి అవకాశం ఉంది.
భారతదేశం తగ్గిపోతుంది, ఆ కొంత మానేస్తారు, ప్రజలు కూడా కొంత మానేస్తారు. ఇంకేంటి చేసేది? చైనా కొంత మాందు అంతే ఇంకా. సో అందువల్ల ఇదొక ఇంపాసిబుల్ బిల్. బిల్లు పాస్ అవుతుంది, ప్రెసిడెంట్కి పవర్ ఇస్తారు, కానీ ఉపయోగం లేదు. కానీ అన్నీ వెనకాల ఏంటంటే రష్యా ఏదో ఆఫ్ చేస్తుందా, ఆఫ్ చేస్తే ఇవన్నీ పనికిరావు. రష్యా కూడా బెదిరించడానికి, రష్యా కూడా భయపెడటానికి, యుక్రెయిన్ బలపరచడానికి సైకలాజికల్గా ఇవన్నీ చేస్తున్నారు. పెద్ద విషయాలు మీరు మర్చిపోతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఐదు తర్వాత అతిపెద్ద యుద్ధం యూరోప్లో ఇక్కడే జరిగింది, యుక్రెయిన్లో. రెండు వేల రెండు నుంచి నాలుగు సంవత్సరాలు. అందరు కూడా మర్చిపోతారు. అసలు ఎక్కువ రక్తం ఎక్కడ కారింది గత రెండు వందల సంవత్సరాలు ప్రపంచంలో అంటే యూరోప్లోనే కాదు. అంతమంది చచ్చిపోయారు యుద్ధాల మీద, యుద్ధాల మీద, యుద్ధాల మీద. మన ఏరియాలో అంతమంది చచ్చిపోలేదు, ఎందుకంటే మన దేశం కొన్ని దేశాలు ఎవరైనా బలంగా వచ్చేస్తే వాడికి సరెండర్ అయిపోతాం అంతే. సో ఆ గొడవ లేవు. సో యూరోప్ హిస్టరీ చాలా బ్లడీ హిస్టరీ, రక్తం ఎక్కువ కారింది అక్కడ. కానీ అలాగ ఆనరు, ఏదో తెలుగు వాళ్ళు బాగా సివిలైజ్డ్గా ఉన్నారు, ఒకళ్ళు ఒకరితో మాట్లాడుకుంటున్నారని కరెక్ట్ కాదు. ఈవేళ యుక్రెయిన్ రష్యా మీకు ఉదాహరణ. Coming back to the topic, ఐదు వందల శాతం పాస్ చేసింది డొనాల్డ్ ట్రంప్కి అధికారం ఇవ్వటం, ఆయన సృష్టించలేదు, చెప్పలేదు.
అది వాడతారా వాడ్డా అని చేతిలో ఆయన ఏదో చేస్తున్నారు భారతదేశం అంటూ కరెక్ట్ ప్రాపగండా కాదు, కరెక్ట్ కాదు.
సరే, ఈ బిల్లు కనుక కాంగ్రెస్లో ఇన్ కేస్ పాస్ అయ్యి, అంటే ఫైవ్ హండ్రెడ్ టారిఫ్స్ ఇమీడియట్ ఎఫెక్ట్తో కనుక అమల్లోకి వచ్చేస్తే మరి భారత్ పైన ఈ ఐదు వందల శాతం టారిఫ్స్ అనేవి చాలా దెబ్బ. ఎందుకంటే మనకి IT, pharma, ఈ టెక్స్టైల్ సెక్టార్స్ అనేవి చాలా హిట్ అవుతాయి. ఈ
మనం ఆఫ్ చేసేస్తాం. ఐదు వందల శాతం వేస్తారంటే మీ మాట అడ్డం వచ్చి ఇంకా కొంత మానేస్తారు. చాలా వరకు తగ్గిపోయింది రష్యా ఆయిల్ కొంటాం చాలా వరకు. రష్యా కూడా అర్థం చేసుకున్నారు, భారతదేశం తట్టుకోలేదు American pressure, Chinese pressure, China మీద ప్రెషర్ చేయలేదు. సో పెద్ద రష్యా కూడా పెద్ద పట్టించుకోదు, ఎందుకంటే చైనా కొంటుంది, చైనా కొంటే వాళ్ళ వ్యవహారం సరిపడుతుంది, చైనా దగ్గరికి ఎవరు వెళ్ళలేరు, అది కూడా మనం మర్చిపోకూడదు. సో ఇది ఇందాక చెప్పినట్టుగా ఇది సెల్ఫ్ డిఫీటింగ్, సెల్ఫ్ గోల్ అన్న సెల్ఫ్ డిఫీటింగ్. చైనా మీద టారిఫ్ వేయకుండా మిగతా వాళ్ళ మీద వేస్తే లాభం ఏమున్నది? భారతదేశానికి ఎలాగో ఆ కొంత మానేస్తుంది ఈ నెలలో రష్యా నుంచి.
ఇప్పుడు భారత్ మానేసి, భారత్, బ్రెజిల్ ఈ కంట్రీస్ అన్ని మానేసి ఓన్లీ చైనా అయితే ఇప్పుడు గ్రాహం ఒకటి ఆరోపణ చేస్తున్నాడు, ఈ రష్యా చమురు కొనుగోళ్లు పుతిన్ యుద్ధ యంత్రానికి చాలా హెల్ప్ అవుతున్నాయి, ఫండింగ్ ఇస్తున్నాయి అని.
అందువల్ల ఇది మన మీద ఇంపాక్ట్
మరి ఓన్లీ చైనా అయితే మరి ఆ యుద్ధం కొనసాగేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఏం ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే చైనా ఎక్కువ కొంటుంది రష్యా నుంచి ఆయిల్, అందరికంటే ఎక్కువ, అందరికంటే ఎక్కువ కొంటారు. సో ఆ చైనాను ఆఫ్ చేయలేరు కదా.
పెద్ద
అది వచ్చిన చిక్కు ఇక్కడ. రష్యా యుద్ధం ఆగకపోతుందా అంటే దీని గురించి ఆగదు, కొద్దిగా ఇబ్బంది పడుతుంది అంతేగాని ఆగదు. మిగతా కారణాలకి ఆగొచ్చు రష్యా. ఆ కారణాలు ఏంటి? రోజు రోజుకి మారిపోతున్నాయి. ఈవేళ అమెరికా రష్యా టెన్షన్లో పడ్డారు, వెనజువెలన్ ట్యాంకర్ ఒకటి తీసేసుకున్నాక ఒక నౌక. అందువల్ల ఇది మనం రేపు మలుపు ఎలా తిరుగుతుందో చెప్పలేం. అది భారతదేశం అంతా ట్రంప్ మన మీద ఐదు వందల శాతం అయిపోతున్నారు అంటే అది కరెక్ట్ కాదు, ఆ హెడ్లైన్ కరెక్ట్ కాదు
ఓకే సార్, ఇప్పటికే ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ ఏవైతే ఉన్నాయో twenty five percent reciprocal and twenty five percent Russian oil penalty, ఇదే భారత్ ఎకానమీకి చాలా ఎఫెక్ట్ అయింది అని ఎకనామిస్టులు అంటూ ఉన్నారు. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్స్ అయితే కనుక మీరు అన్నట్టుగా మనం విరమించుకుంటాము, కొనడం ఆపేస్తే మరి ఇక్కడ ఫ్యూయల్ ప్రైజెస్ చాలా పెరుగుతాయి కదా.
అస్సలు. ఆల్రెడీ పడిపోయినాయి అని చెప్తున్నాను కదా, వెనజువెలా తీసేసుకున్నాక నిన్నటి నుంచి ఆయిల్ ప్రైసెస్ పడిపోయినాయి. కరెక్ట్గా చెప్పలేను ఎంత పడిపోయినాయి, ఎందుకంటే ఆయిల్ మనం ఏ ఆయిల్ కొంటున్నాం ప్రపంచంలో, ఆయిల్ ప్రైస్ పడి భారతదేశం ఎనభై డాలర్ కొనేది దాదాపు అరవై అంటున్నారు. అంటే నేను గబగబా గూగుల్ చూసి చెప్పట్లేదు, ఎక్కడో చదివింది నా ఆలోచనతో చెప్తాను, కరెక్ట్ ఫిగర్స్ కాదు. ధర పడిపోయి ఇంకా పడిపోతారు, ఇంకా పడిపోతారు. ఒక పది రోజులు యుద్ధం లేకుండా వెనజువెలా ఆయిల్ బయటికి తీసేస్తే ఆ పట్టిన వాళ్ళని మార్కెట్లోకి రిలీజ్ చేస్తే అమెరికా రిలీజ్ చేస్తుంది, వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తుంది? అందువల్ల అది విశేషంగా ధర పెరిగిపోవాలి. వెనజువెలా ఆయిల్ మార్కెట్కి ఏ రోజైతే ఎక్కువ వస్తుందో ఎక్కువ వస్తారు. మూడు లక్షల బ్యారెల్స్ వస్తున్నాయి, నాలుగు లక్షలు వస్తే సరిపడిపోతాయి, మార్కెట్ పడిపోతాయి. భారతదేశానికి ఎంతో మంచి జరిగింది వెనిజులా టేక్ ఓవర్ చేయడం వల్ల. ఎందుకంటే ఆయిల్ ధర పడిపోతే మనకు చాలు. ఆయిల్ ధర పడిపోయింది, చైనా ఇన్వెస్ట్మెంట్ పోయింది, ఎన్నో పోయినాయి కదా అక్కడ. ఇరవై ముప్పై నలభై యాభై బిలియన్ డాలర్స్ చైనా ఇన్వెస్ట్మెంట్ రద్దు అయిపోయింది కదా అక్కడ. అందువల్ల వాళ్ళ ప్రెస్టీజ్ పోయింది, రష్యన్ ప్రెస్టీజ్ పోయింది, చైనీస్ ప్రెస్టీజ్ పోయింది, ఇరాన్ పోయింది. ఇప్పుడు ఇరాన్ ఒకటి, ఇరాన్ కూడా గవర్నమెంట్ మారిపోతే ఆయిల్ నలభై డాలర్లు అవుతుందా ముప్పై ఐదు అవుతుందా చూడాలి. ఇది రష్యా ఆయిల్ టారిఫ్ గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఒక్క డాలర్ ఆయిల్ బ్యారెల్ పడితే ఇప్పుడున్న ఎనభై రేటు ఎనభై డాలర్స్ ఒక వారం క్రితం ఇరవై వేల కోట్ల రూపాయలు భారతదేశానికి సంవత్సరానికి సేల్, ఇరవై వేల కోట్లు. అదే పది డాలర్లు పడితే రెండు లక్షలు, ఇరవై డాలర్లు పడితే నాలుగు లక్షల కోట్లు. సో దరిద్రం అనేది భారతదేశంలో ఆ డాలర్ మన భారత్ రూపీ వాల్యూ పెరుగుతుంది, ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎందుకంటే మనం తక్కువ డాలర్స్ కొంటాం, మనకి తగ్గిపోయింది కాబట్టి అవసరం, మార్కెట్ రూపాయి వాల్యూ పెరిగిపోతుంది. సో ఇది భారతదేశం ఈ విషయంలో చేయలేకపోయినా, ఏం సంబంధం లేకపోయినా, పదివేల మైళ్ళ దూరం ఉన్న వెనిజులాలో ఈవెంట్ భారతదేశానికి ఉపయోగపడింది, చాలా ఉపయోగపడింది. అందువల్ల మీరు అన్న మాట చైనా మీద వేయకపోతే ఈ చట్టం వెలవేలేదే అది. సో ఇది మీరు అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ అంటారు, అనుకోని పరిణామాలు. ఇది ఒక లా పాస్ అవుతుంది కాబట్టి ఇది లా ఆఫ్ అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్, అనుకోని పరిణామాల చట్టం కింద పూర్తిగా ఈ ఐదు వందల టారిఫ్ చట్టం వస్తాయి. అనుకోని పరిణామాలు పెరుగుతాయి. భారతదేశం ఆయిల్ కొట్టం మానేస్తే తీయాలి, తీయకపోతే మనకి వాళ్ళకి సంబంధం పోతుంది.
అవును.
తీస్తే ఇంక రష్యా చైనా మీద వేయలేరు కదా, వేయలేదు అమెరికా వేయలేదు, యూరోప్ వేయలేరు, ఎవరు చేయలేరు. అమెరికా అట్లా చైనా మీద చైనా మీద ఎవరు
సార్, రీసెంట్గా ఈ రిలయన్స్ రష్యా డెలివరీలు ఆపేసింది. అంటే ఇది మన ఇండియన్ ఆయిల్ ప్రైజెస్ పైన, ఇన్ఫ్లేషన్ పైన ఇంపాక్ట్ చూపుతుంది అని చెప్తున్నారు కొంతమంది.
అది చెప్పలేము. అది కొద్దిగా మనకు ఆల్రెడీ మనకు వచ్చింది ఏంటంటే రిలయన్స్ కూడా వాళ్ళని శాంక్షన్ చేస్తున్నారని. మరి శాంక్షన్ అంటే అమెరికా కొన్ని ఆయిల్ కంపెనీస్ నుంచి, రష్యన్ ఆయిల్ కంపెనీస్ నుంచి మనం కొంటే, రష్యన్ ఆయిల్ నుంచి ఆ కంపెనీని కొంటే శాంక్షన్ చేస్తాం. శాంక్షన్ అంటే ఏంటంటే ఇంకా రిలయన్స్ కంపెనీ ట్రాన్సాక్షన్స్ అన్ని ఆగిపోతాయి. మీరు ఒక విషయం మర్చిపోవద్దు, శాంక్షన్ అనగానే కంట్రోల్ ఎక్కడ వస్తుందంటే నెఫ్ట్, ఐఎఫ్ఎస్సి అని ఉన్నాయి కదా.
అవును అవును.
నెఫ్ట్ అంటే ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ ఆగిపోతాయి. సో అతునాలు తగ్గిపోయారు, కొట్టం మానేశారు. రిలయన్స్ ఏం చేసేదంటే రష్యన్ ఆయిల్ కొని రిఫైన్ చేసి ఎక్స్పోర్ట్ చేశారు.
మీరు అన్ని ఆయిల్స్ ప్రపంచంలో ఒకటే కాదు, కొన్ని ఆయిల్స్ వేరే వేరే ఆయిల్స్ ఉన్నాయి. లైట్ ఆయిల్స్ ఉన్నాయి, హెవీ ఆయిల్స్ ఉన్నాయి, తక్కువ కంటెంట్ ఉన్నాయి. సో ఆ రిఫైనరీస్ అడ్జస్ట్ అవ్వాలి, చాలా దీంట్లో టెక్నికాలిటీస్ కూడా. అందువల్ల ఇప్పుడు మనం చూసేది ఏంటంటే కొంచెం రష్యా యుద్ధం ఆఫ్ చేస్తుందా, నాకు ఆగిపోతుందా నా వ్యూ. తప్పదు, రష్యా తప్పదు. ఎందుకంటే ట్రంప్ ఇప్పుడు రష్యా అమెరికాకి కొద్దిగా వెనిజులా గురించి మళ్ళీ తగాదాలు వచ్చినాయి. ఏమాత్రం రష్యా వెంటలేదని ఇంకో వారం రోజులు పోతే ట్రంప్ కనుక యుక్రెయిన్కి మిసైల్స్ ఇస్తాను, టోమాహాక్ మిసైల్స్ అని ఉన్నాయి, స్పెసిఫిక్ మిసైల్స్, న్యూక్లియర్ మిసైల్స్ కాదు, అవి ఒక వెయ్యి ఇవ్వండి వీళ్ళ సంగతి చూస్తామంటున్నారు. ఇస్తాడు, థ్రెటన్ చేస్తాడు, దారిలో పంపిస్తాడు, లెవరేజ్ అంటాడు ట్రంప్ దాన్ని. ఆయన నా ముప్పై సంవత్సరాలు బట్టి మాట్లాడేది ఏంటంటే లెవరేజ్, వస్తువులు తీసుకొచ్చే వస్తువు నా దగ్గర ఏమున్నది బార్గెన్లో, యుక్రెయిన్ ఉన్నది రష్యా మీద. ఎన్ని ఎన్ని ఎలా ప్లే అవుట్ అవుతాయో మనం ఇంకా చెప్పలేము. ఎన్నో ఫ్యాక్టర్స్ ఈ ఆల్గోరిథంలో, ఈ ఈక్వేషన్లో వన్ ప్లస్ వన్ టూ కాదు, వన్ ప్లస్ హండ్రెడ్ వేరియబుల్స్ తీసుకోవాలి ఒక ఆన్సర్ రావాలంటే. వన్ ప్లస్ హండ్రెడ్ వేరియబుల్స్, ఎన్నో వేరియబుల్స్ ఉన్నాయి ఆయిల్ ధర పడిపోవాలంటే, పెరగాలంటే. సో ఇవన్నీ కాంప్లికేటెడ్ ఇష్యూస్. కనపడేది ఏంటంటే ఇది పెద్ద ఏం ఉపయోగం లేదు, మనం ఎలాగో కొనటం మానేస్తాం. మనకి ఎదరవాళ్ళ గురించి ఎందుకు భారతదేశం వెనిజులా గవర్నమెంట్ పోయిందని ఏడవద్దని చెప్తున్నాను అందరికీ. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మనకేం సాయం చేయలేరు, మన మీద టెర్రరిస్ట్ అటాక్స్ కండెమ్ చేయలేరు, ఇరాన్ కూడా కండెమ్ చేయలేరు. పోతే ఆ ప్రభుత్వాలు పోతే మనకే మంచిది కదా, ఆయిల్ ధరలు పడిపోతాయి, వ్యతిరేకం ఉన్న వాళ్ళు పోతారు, మన విరోధులకు సాయం చేసే వాళ్ళు ఉండరు, ఇంకేం కావాలి?
Yeah
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ గిఫ్ట్ భారతదేశానికి ఇరాన్ కూడా పోతే. అనుకోకుండా అమెరికా మనకే సాయం చేస్తుంది.
yeah as you assume, అంటే రష్యా యుద్ధాన్ని ఆపేస్తుంది అని చెప్పడంలో ఇప్పుడు మరి కీలక పాత్ర ట్రంప్ పోషించాడని ప్రపంచం అంతా అనుకుంటుంది. సో దానికి తోడు ఆయన నాకు నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి అని అడుగుతున్నాడు. సో ఇది కనుక ఆగితే ఖచ్చితంగా ట్రంప్ నిరాహార దీక్ష చేసైనా సరే నోబెల్ పీస్ అవార్డు తెచ్చుకుంటాడేమో అనిపిస్తుంది.
చెప్పలేం చెప్పలేం. ఆల్రెడీ వెనిజులాని టేక్ ఓవర్ చేశాక అదొక పెద్ద బ్లాక్ మార్క్ కావచ్చు
యా ఆయనకి
ఆయన. సో ఆయన అదే అంటున్నాడు, నాకు ఇవ్వలేదు నో ఎవరు అని నిన్న కూడా అన్నాడు. నేను చేసిన పనులన్నిటికీ ఇవ్వాలి, ఇవ్వలేదు, వాళ్ళు బుద్ధి మంచిది కాదు అని తిడుతున్నారు కూడా. సో ఇప్పుడు గ్రీన్లాండ్ కూడా టేక్ ఓవర్ చేస్తే అసలు గొడవే లేదు కదా. అది వేరే స్టోరీ అనుకోండి, చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఇక్కడ మీరు అడిగింది ఈ బిల్లు గురించి పెద్ద ఏం భారతదేశానికి ఆపదలేదు, భారతదేశానికి ఒక రకంగా మంచిది కూడా. యుద్ధం ఆగిపోతే మంచిది కదా. ఎప్పుడైతే యుద్ధం ఆగిపోతుందో, రష్యా యుద్ధం, రష్యా ఆయిల్ మళ్ళీ మార్కెట్లోకి వస్తుంది, రష్యా ఆయిల్ అందరూ కొనొచ్చు, తర్వాత షిప్పింగ్ రేట్స్ పడిపోతాయి, ఇన్సూరెన్స్ రేట్స్ పడిపోతాయి, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి ఓవరాల్.
ఓకే, సో అడ్వాంటేజెస్ ఉన్నాయంటారు టారిఫ్.
చాలా భారతదేశానికి అడ్వాంటేజ్ చూసుకో. చాలామంది భారతీయులు ఎక్కడో ఎవరికి నష్టం వస్తే ఏడుస్తారు, ఇక్కడ నష్టం వస్తే ఏడవరు పాపం. అది నేను చెప్పేది మనకేమన్నా బెనిఫిట్ ఉన్నదా లేదా, పూర్తి బెనిఫిట్. ఎవరో చేసిన యుద్ధం మనకు బెనిఫిట్, ఎవరో పోరాడేది మనకు బెనిఫిట్. అమెరికా ఇరాన్ పోరాడకపోతే ఇరాన్ ఎలాంటి పనులు చేద్దాం మన ప్రాంతంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి చేద్దాం, ఎంత అథారిటేటివ్గా మాట్లాడదు. ఎప్పుడైతే వాళ్ళకి సరైన మనుషులు దొరికారో ఖాళీగా కూర్చున్నారు. భారతదేశానికి అదృష్టంగా ఇది తగిలిందని మనం భావిస్తాం.
వేరే వర్షన్ వినిపిస్తూ ఉన్నారు పుల్లారావు గారు. ఈ ట్రంప్ ఏమో దోస్త్ మేరా దోస్త్ అంటాడు భారత్ని, మోడీ is my friend అంటాడు, ఇలా రకరకాలుగా చెప్తూ ఈ టారిఫ్స్తో మనల్ని హిట్ చేస్తూ అతను భారత్ అమెరికా సంబంధాలపైన ఎలాంటి ఇంపాక్ట్ చూపుతుంది అనేది కొంత అనుమానం. At the same time Modi Trump వాళ్ళ పర్సనల్ రిలేషన్ కూడా ఏమైనా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా అని కూడా కొంతమంది చెప్తున్నారు.
తప్పకుండా కొంతవరకు డ్యామేజ్ అవుతుంది, కానీ దేశాల మధ్య ఎలాంటి పట్టించుకోకూడదు. ట్రంప్ ట్రంప్ కలవకూడదు. మార్చి తర్వాత ఒకసారి ఆయన వైట్ హౌస్లో కలిసేదని నరేంద్ర మోడీ రెండు ఇంటర్నేషనల్ మీటింగ్లు అవాయిడ్ అయ్యాడు. యునైటెడ్ నేషన్స్కి వెళ్ళలేదు. వెళ్ళి ఆయన కలవకపోతే పెద్ద సెన్సేషన్. జీ సెవెన్కి వెళ్ళలేదు. G twenty South Africa Trump రానన్నాడు కాబట్టి వెళ్ళాడు. ఆఖరి నిమిషం వరకు ఆయన వెళ్ళను, ఎవరినో పంపిస్తాను అనుకుని ఆయన రావట్లేదు అని వెళ్ళాడు. సో అవాయిడ్ చేస్తున్నాడు, చాలా క్లవర్గా అవాయిడ్ చేస్తున్నాడు. అవాయిడ్ ఎందుకంటే కలిస్తే మాటలు వస్తాయి, మాటలు వస్తే మాటలు తిరిగి వెళ్ళవు. ఒకసారి ట్రంప్ ఏదో అన్నా దానికి జవాబు చెప్తే ఇంకా అలా జరుగుతూ ఉంటారు. సో అవన్నీ కన్సిడరేషన్లో భారతదేశం చాలా బాగానే చేస్తుంది ఫారెన్ పాలసీ, ఉన్న చేతిలో చేయవలసి చేస్తాం. సో దీంట్లో తప్పేం లేదు. ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ భారతదేశం బాగుంటే చాలా వరకు మనం మేనేజ్ చేసుకోవచ్చు చైనాని, బంగ్లాదేశ్, పాకిస్తాన్. ఎప్పుడైతే ఆయిల్ ధర పడిపోతాదో ఒక ఆరు నెలలు సంవత్సరం మళ్ళీ అంతా రీకూప్ చేసుకుంటాం. ఈ వచ్చిన నష్టాలు, రూపాయి వాల్యూ, ఈ ట్రంప్ టారిఫ్స్ అన్నీ ఎగిరిపోతాయి, అన్నీ ఎగిరిపోతాయి. సో ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ లాటరీ. మనం ప్రతి విషయం ఇమీడియట్గా క్విక్గా ఏదో అయిపోయిందో అది ఆలోచించడం కరెక్ట్ కాదు. కొంచెం లోతుగా ఆలోచించి ఎలా యుక్రెయిన్ యుక్రెయిన్ చాలామంది ఫీల్ అవుతున్నారు, కానీ యుక్రెయిన్ మనకి ఎప్పుడు పరమ ఎనిమి. ఎక్కువ యుద్ధం స్టార్ట్ అవ్వకముందు యుక్రెయిన్ చైనాకి క్లోజెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్. వాళ్ళు ఎప్పుడూ చైనాని కండమ్ చేయలేదు, పాకిస్తాన్ కండమ్ చేయలేదు, టెర్రరిజం కండమ్ చేయలేదు. సో మనం ఈవేళ వాళ్ళ గురించి కన్నీరు కంతం మంచిదే, కానీ నిజంగా మనకేం ఉపయోగం లేని దేశం. చాలా క్రూయల్గా చాలా క్రూల్గా చెప్తే భారతదేశం అన్ని దేశాలు అలాగే తీసుకుంటారు, చాలా అన్సెంటిమెంటల్గా. వెనిజులా పోయిన చైనా సైన్యాన్ని పంపలేదు, అన్సెంటిమెంటల్గా చూసుకున్నారు. సరే చూద్దాం, వెంటనే తూలిపోవద్దు, ఇంత నష్టపోయామని అందరికి చెప్పొద్దు, ఏడవకూడదు పబ్లిక్గా, ఏడవటం.
ఇప్పుడు ట్రంప్ ఏమో తన టారిఫ్స్ వల్ల అమెరికాకు బోల్డంత వెల్త్ని తీసుకొస్తున్నానని అని చెప్తూ ఉన్నాడు. కానీ అక్కడ అమెరికన్ కన్జ్యూమర్స్ వాళ్ళ ఖర్చులు పెరుగుతున్నాయనేది ఇటువైపు ఎకానమిస్టులు చెప్తున్నారు. సో ఈ కాంట్రడిక్షన్ ఎలా చూడాలంటారు?
అది ఇంకా మనం ఇంపాక్ట్ చెప్పలేం. ఎందుకంటే టారిఫ్స్ చేస్తే దేశం ఆర్థిక వ్యవస్థ పడిపోతాయని ఒక థియరీ ఉన్నది. ఆర్థిక వ్యవస్థ థియరీ నైంటీ నైన్ పర్సెంట్ అందరూ నమ్ముతారు. కానీ అమెరికాలో పనిచేస్తుందా ఈసారి? పనిచేయదా? టారిఫ్స్ వేసినప్పటి నుంచి నిన్న ఆయన మొన్న చెప్పడం ఏడు వందల బిలియన్ డాలర్స్ తీసుకొచ్చాను మన దేశానికి అన్నారు. అది ఆలయాలకి పంచిపెడుతున్నారు. భారతదేశంలో ఇచ్చినట్టుగా అందరికీ ఇస్తున్నారు. వెయ్యి డాలర్లు, రెండు డాలర్లు వాళ్ళ అకౌంట్స్కి పంపిస్తున్నారు. ఇంకా ఇంపాక్ట్ ఎవరు చెప్పలేకపోతున్నారు. ఏదో రిపోర్ట్స్ వస్తాయి, ధరలు పెరిగిపోయినాయి, ఇవి పెరిగిపోయినాయి, అది పెరిగిపోయినాయి. ఇంకా క్లియర్గా అసలు ఆ పాత థియరీ ఈవేళ వర్తిస్తుందా లేదా, ఇది ఒక టెస్ట్.
ఓకే.
ప్రతి ఆర్థిక వ్యవస్థ థియరీ పనిచేయాలంటే ఐడియల్ కండిషన్స్ ఉండాలి. ఆ థియరీ ఐడియల్ కండిషన్ ఏ మాత్రం ఏది తక్కువ ఎక్కువ ఉన్నా ఆ థియరీ పనిచేయదు. సో చూడాలి, ఇంకా ఎవరు చెప్పలేకపోతున్నా. వాళ్ళు చెప్పింది వెంటనే పెరిగిపోతారు ధరలు, అంత పెరగలేదు. ఇన్ఫ్లేషన్ కొద్దిగా తగ్గింది. ఏ సెక్షన్ బాధపడుతున్నాయి దీని గురించి అది చూడాలి. ఏ సెక్షన్ బాధపడట్లేదు, ఇంకా అనాలిసిస్ రాలేదు. సో ఇంకా టైం ఉన్నది, ఇంకా టైం రావాలి.
యా
అప్పుడు ఇంకా అప్పుడే వరకు టైం రాలేదు. ఏదో ట్రంప్ దెబ్బతినేసాడు. కానీ ట్రంప్ అర్థం చేసుకున్నది ఏంటంటే భారతదేశం వీళ్ళంత సింపుల్ పీపుల్ కాదు అది మాత్రం అర్థం చేసుకో.
అనేది మాత్రం క్లియర్. సార్, మనం అబ్జర్వ్ చేస్తే ట్రంప్ సెకండ్ టర్మ్లో ఈ టారిఫ్స్ గురించి కాస్త అగ్రెసివ్గానే వెళ్తున్నట్టుగా అనిపిస్తోంది. సో ఈ అగ్రెసివ్నెస్ అనేది అమెరికా ఎకానమీకి బ్యాక్ ఫైర్ అవుతుందా ఆర్ బెనిఫిట్ అవుతుందంటారా?
చెప్పలేము, ఇంకా చెప్పలేము. ఇది ఇంకా పరీక్షలో ఉన్నది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అంటారు. ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా. ఆయన ఇన్వెస్ట్మెంట్ సౌదీ అరేబియా ఇస్తా అన్నది, ఇంకో దేశాలు వచ్చి ఇన్వెస్ట్ చేస్తా అన్నారు, యాపిల్ వాళ్ళు చేస్తున్నారు, అందరు చేస్తున్నారు. టూ మినిట్స్ అందరు చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. తప్పకుండా ఇది టైం పట్టాలి. ఇది ఇంకా మనం ఈ థియరీ కరెక్ట్ కాదు. థియరీ ఏదో అయిపోయింది, ఇది దీనివల్ల ఏదో సెట్ అయిపోయింది, ఆర్థిక వ్యవస్థ అమెరికా కరిగిపోయింది అని కరెక్ట్ కాదు. ఇది ఇంకా ఈ థియరీ క్లారిటీ రాలేదు. ఈ రోజుల్లో పనిచేస్తుందా? ఇలాంటి వేరే వేరే డీల్స్ ఆయన కుట్టినప్పుడు కొన్ని దేశాల మీద పదిహేను శాతం వేసాడు, ఇవన్నీ ఇంకా కొన్ని దేశాలు ఎప్పుడు లేదు చేశాడు. ఇప్పటి వరకు ఏంటంటే మల్టీలాటరల్ అగ్రిమెంట్స్, దేశం ప్రపంచం అందరికీ ఒకే చట్టం పెట్టేవారు, లేకపోతే యాభై దేశాలు యాభై దేశాలు.
Right.
ఇది బైలాటరల్. ట్రంప్ ప్రతి దేశం
Yes sir.
ఎంతవరకు పనిచేస్తుంది? జాపనీస్ వాళ్ళని ఫ్యాక్టరీస్ పెట్టమని అటు పెట్టారా? ఇన్వెస్ట్ చేసి ఇంకా బయటికి రావాలి కదా, ఇంకా బయటికి రాలేదు, టైం పడతారు.
రైట్. ఎస్. సో చూద్దాం సార్ ఏం జరుగుతుందో. ఒక వన్ వీక్లో మేబీ క్లారిటీ రావచ్చు బిల్ గురించి ఇది. Thanks for joining us sir. Thank you so much. Right, ఇది ఇవాళ special debate. Stay tuned to Raj News.